గత ప్రభుత్వం తీసుకున్న అనేక అసంబద్ధ చర్యల మూలంగా రాష్ట్రంలో అనేక ప్రాంతాలు సాగునీటి రంగంలో నష్టపోయిన విషయం అనేక సందర్భాల్లో చర్చించాం. దాంట్లో మరొకటి H N S project phase one రాకెట్ల గ్రామం సమీపంలో అమిద్యాల లిఫ్ట్ ను ప్రారంభించటం, హెచ్ఎన్ఎస్ ప్రాజెక్ట్ టూ ఈ రెండు పనులకి ఇప్పుడు పరిపాలన ఆమోదం తెలియజేయటం జరిగింది. ఇదేంటంటే గతంలోనే రెండు వేల పంతొమ్మిదిలో ఎస్ఆర్ కన్స్ట్రక్షన్స్ ఈ పనులు ప్రారంభించలేదనే ఉద్దేశంతో గత ప్రభుత్వం ఆ కాంట్రాక్ట్ ని రద్దు చేయటం జరిగింది. రద్దు చేసిన తర్వాత ఆ పనులు చే-, చేపట్టి ఆ ప్రాంతానికి ఉపయోగపడే విధంగా చేసినట్లయితే బాగుండేది. కానీ పూర్తిగా గాలికి వదిలేయటం మూలంగా ఈ రోజు ఆ పనుల్ని మళ్లీ పునరుద్ధరించాల్సిన అవసరం వచ్చింది. మరి లిఫ్ట్ లేకోకుండా అప్లాండ్ డిస్ట్రిబ్యూటర్ ఆయకట్టు ఏదైతే ఉందో దానికి సాగునీరు అందే పరిస్థితి లేదు కాబట్టి ఈ లిఫ్ట్ ని, అమిదియాల లిఫ్ట్ ని మళ్లీ పునర్నిర్మాణం చేయాలని చెప్పేసి నిర్ణయించడం జరిగింది. మరి ఏడు ఆరు రెండు వేల ఇరవై ఏడు ద్వారా మంజూరు చేయబడిన ప్రాజెక్టు యొక్క మూడో సవరించిన పరిపాలన అనుమతి ద్వారా లభించిన మొత్తం నుండి ఈ పనులు చేపట్టబడతాయని చెప్పేసి దానికి ఆమోదం తెలపడం జరిగింది. ప్రకాశం బ్యారేజ్ మరియు దివిసీమ ప్రాంత క్లిష్టమైన భద్రత సమగ్ర అవసరాల కోసం నాలుగు పాయింట్ నాలుగు తొమ్మిది లక్ష నా కోట్ల విలువైన నాలుగు పనులు వరద నష్టం పనులకు ఆమోదం తెలపడం జరిగింది. గత సంవత్సరం వచ్చిన అధిక వర్షాలకి, ఫ్లడ్స్ కి జరిగిన డ్యామేజెస్ కి దాదాపు నూట ఏడు కోట్లతో ఇప్పటికే కేబినెట్ ఆమోదించడం జరిగింది. దాదాపు జిల్లా రాష్ట్ర వ్యాప్తంగా ఐదు వందల పదిహేడు పనులకి నూట ఏడు కోట్లతో ఇప్పటికే ఆమోదం తెలపడం జరిగింది కేబినెట్. ఆ పనులు కూడా ప్రారంభించడం జరిగింది.